ఎలా ఉందమ్మా బాబు గారు వచ్చి 6 నెలలు అవుతుంది.
మొన్న వరదలు వచ్చినాయి కదా, మాకు చాలా బాగా హెల్ప్ చేశారు. పిల్ల జల్లకి పాలు ఇచ్చారు, వాటర్ ఇచ్చారు. ఆ వాటర్ పాలు మాకు అసలు ఎక్కువైపోయి వరదలు తగ్గిన తర్వాత కూడా మేము 20 days వాడుకున్నాం వాటర్. చాలా బాగుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు మహిళలకి న్యాయం చేయలేదు chandrababu, మహిళల పైన దాడులు జరుగుతున్నాయి, నేను ఉండుంటే 6 నెలల్లో చాలా మంచి చేసేవాడిని, అందరి అకౌంట్లో డబ్బులు వేసేవాడిని అనేసి జగన్ చెప్తున్నాడు.
ఎవరికేశారు? అసలు దాడులు ఎప్పుడు జరగలేదు. వెధవలు చేసే పనులకి ఇది ముడిపెట్టడం అది కరెక్ట్ కాదు. ఎప్పుడు జరుగుతూనే ఉన్నాయి ఆడపిల్లల మీద అగత్యాలు అనేవి. ఆయన చెప్తే అవుతుందా? పరిపాలన మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగాలేదంటున్నారు వైసీపీ వాళ్ళు.
వాళ్ళంటే అయిపోతుందా? మేము సీనియర్ సిటిజన్స్, మీ 60+ వాళ్ళం, ఎక్స్పీరియన్స్ ఉంది మాకు కూడా. మేము చాలా ప్రభుత్వాలు చూసాం. 83 నుంచి 80s నుంచి 70s నుంచి మేము చూసిన వాళ్ళం. మాలాంటి వాళ్ళు చెప్పాలి.
అంటే ఇప్పటి వరకు మీరు చాలా మంది ముఖ్యమంత్రులు ప్రభుత్వాలు చూసా అంటున్నారు కదా, సో మీ వీళ్ళందరిలో ఎవరు మంచి ముఖ్యమంత్రి, ఎవరు ప్రజల కోసం బాగా, ప్రజల కోసం రాష్ట్రం కోసం బాగా ఆలోచించారంటే ఎవరి పేరు చెప్తారమ్మా మీరు?
సీనియర్ ఎన్టీఆర్ గురించి చెప్తాము, తర్వాత బాబు గారి గురించి చెప్తాం.